అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm jagan గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది. ఇక అంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు అయితే జమ కావనేసి అయితే అందరూ అనుకున్నారు. అలాంటిది ఏం లేదండి. ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకి rythu bharosa PM Kisan కింద 13,500 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే లబ్ధిదారులు మిగిలిపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా cm jagan గారు అయితే మనకి డబ్బులు అయితే విడుదల చేశారండి. మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి అయితే అమౌంట్ అయితే పడుతూ ఉంది. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోవాలని cm jagan గారు అయితే సూచిస్తున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు మనకు సున్నా వడ్డీ డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటే చెక్ చేసుకోండి. మీకు rythu bharosa PM Kisan కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇది రైతులకు సంబంధించి rythu bharosa PM Kisan పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మన ఛానల్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మీ ఫోన్కే మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.